Hello friends, welcome to Crazy Royals. నేను మీ ఉమా సునీల్. ఈరోజు ఎండకి చల్లగా ఇలా మీ పిల్లలకి ఎలా చేసి పెట్టాలో చూసుకుందామండి. ఇదైతే చాలా టేస్టీగా ఉందండి, ఐస్ క్రీమ్ విత్ మ్యాంగో. అది కాక సమ్మర్ అంటే మ్యాంగోస్, మ్యాంగోస్ అంటే సమ్మర్ కదండి. పిల్లలు ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర ఐస్ క్రీమ్ స్కూప్ చేసేది లేదనమాట. సో నేను దోశ వేసుకునే గంటతో తీసాను, చాలా బాగా వచ్చింది. పాలు నేనైతే హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. ఇలా రెండు పొంగులు వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలపాలి, మీగడ కట్టకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. కలుపుతూ ఉండడం వల్ల అలాగే అడుగు కూడా పట్టదనమాట. అందుకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనము ఈ పాలు మరుగుతూ ఉంటాయి. ఒక టూ స్పూన్స్ ఆఫ్ కార్న్ఫ్లోర్, అలాగే టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ అండి. ఇది వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. ఇది వాటర్ వేసి లేదా కాచి చల్లార్చిన పాలు వేసి మిక్స్ చేసుకోవాలండి. ఎలాంటి లమ్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఉండలుంటే ఐస్ క్రీమ్ అంత టేస్టీగా అనిపించదు కాబట్టి ఏమి గడ్డ ఉండల్లాగా కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మీకు కావాలంటే ఇందులో వెనీలా ఎసెన్స్ కానీ మ్యాంగో ఎసెన్స్ కానీ యాడ్ చేసుకోండి. నా నేనైతే ఎలాంటి ఎసెన్స్ యాడ్ చేయలేదు. ఇప్పుడు మరుగుతున్న పాలలో వేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట, లేకపోతే అడుగు పడుతుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత థిక్గా అవుతుందండి, అంటే దగ్గరగా పడి చిక్కగా అవుతుందన్నమాట. ఇలా చిక్కగా అయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మీగడ కట్టేసి ఉంటుందన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీకి వేసుకోవాలండి. ఇలా మీగడ అంతా మిక్సీ ఆన్ చేసుకుంటూ ఆఫ్ చేసుకుంటూ మిక్సీకి వేసుకోవాలన్నమాట. అది చల్లారేలోపు నేను మ్యాంగోస్ అయితే తీసుకున్నానండి. టూ మ్యాంగోస్ తీసుకొని పీల్ తీసేసి ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. నేనైతే హాఫ్ కప్ షుగర్ తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది టూ మ్యాంగోస్కి హాఫ్ లీటర్ పాలు.
షుగర్ని మీరు.
కావాలంటే పాలు మరిగేటప్పుడైనా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లో వేసుకొని మ్యాంగోస్తో పాటు గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బీటర్ ఉంటే మీరు ఐస్ క్రీమ్ని మిక్సీ జార్లో కాకుండా బీటర్ బీటర్తో బీట్ చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లో పల్స్ ఇచ్చుకుంటూ ఒక four to five times paste లాగా అయ్యే వరకు బీట్ చే మిక్సీ గ్రైండర్ గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్నాను. టేస్ట్ వైజ్ చాలా బాగుంది. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. పెడితే అలాగే చాలా ఇష్టంగా తింటారు చూడండి. చూడడానికి నాకైతే ఈ ఒక పెద్ద బౌల్ ఒక చిన్న బాక్స్కి అయిందనమాట.
ఇలా ఒక బాక్స్ తర్వాత ఒక బాక్స్ తినడానికి కూడా పిల్లలు బాగా ఇష్టపడతారు. నాకైతే టేస్ట్ చాలా బాగా అనిపించిందండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. నేను ఇలా బాక్స్ బాక్స్లలో వేసుకొని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఫ్రిడ్జ్లో నుంచి తీసాక ఇలా ఉంది. ఇప్పుడు మా కిట్టు కూడా ఐస్ క్రీమ్ కోసం వెయిటింగ్ అండి. కిట్టు కూడా ఐస్ క్రీమ్ బాగా తింటాడు. అది కాక మ్యాంగోస్ వేసాం కదండి, స్వీట్గా ఉన్నాయి నేను తీసుకున్న మ్యాంగోస్ కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంది. ఐస్ క్రీమ్ స్కూప్ చేసుకునే స్కూపర్ ఉంటే ఓకే అండి, లేదంటే మనం దోశ వేసుకునే గంటతో అయినా తీసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి కూల్ కూల్గా.